ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. రాబోయే నాలుగు రోజులు మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించబోతున్నాయి. గ్రహాల సంచారం, దైవిక శక్తుల అనుగ్రహం మీ పక్షాన నిలబడి మీ తలరాతను మార్చే అద్భుతమైన ఘట్టానికి తెరలేపబోతున్నాయి. మీరు పడిన కష్టాలు, అనుభవించిన వేదనలు, కార్చిన కన్నీళ్లు ఇక గతం కాబోతున్నాయి. మీ అదృష్టాన్ని మీరు తప్పకుండా మరెవరు ఆపలేని ఒక అద్భుతమైన సమయం ఇది. ఈ నాలుగు రోజుల్లో మీరు మూడు అతిపెద్ద శుభవార్తలను వినబోతున్నారు. ఈ శుభవార్తలు మీ జీవితంలోని మీ మూడు ప్రధాన గుణాల ద్వారా ఆర్థిక, కుటుంబ మరియు వ్యక్తిగత అభివృద్ధిని సూచించబోతున్నాయి. ఈ మార్పులు ఎంతో అద్భుతంగా ఉంటాయంటే వాటిని తలుచుకుంటేనే మీ మనసు ఆనందంతో పొంగిపోతుంది. అందుకే ఈ ప్రత్యేకమైన సందేశాన్ని మీ చుట్టూ ఎవరు లేనప్పుడు పూర్తి ఏకాగ్రతతో, ప్రశాంతమైన మనసుతో వినండి. ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలోని ఒక స్త్రీ రూపంలో దైవిక శక్తి ప్రవేశించబోతుంది. ఆమె రాకతో మీ జీవితంలోని ఊహించని సానుకూల మార్పులు వస్తాయి. మీ దిశను, దశను మార్చే ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీకు ఆశ్చర్యపోతారు. ఆ రహస్యాన్ని తెలుసుకోవడానికి, ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీలో భక్తి భావన పెరగడానికి, ఆ శ్రీరామచంద్రుని అనుగ్రహం మీకు లభించడానికి జయ శ్రీరామ్ అని చెప్పి మనస్ఫూర్తిగా కామెంట్ చేయండి. వృశ్చిక రాశి జన్మించిన మీరు ఎంతో అద్భుతమైన గుణగణాలున్నాయి. మీరు నమ్మకానికి మారుపేరు. ఒకరికి మాట ఇచ్చారు అంటే ప్రాణం పోయినా సరే దాన్ని నిలబెట్టుకునే తత్వం మీది. మీలో ఉండే పట్టుదల చాలా ఎక్కువ. ఒకసారి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే ఎన్ని ఆటంకాలు ఎదురైనా దాన్ని సాధించే వరకు కూడా విశ్రమించరు. ధైర్యం మీ సహజమైన ఆభరణం. మీరు కష్టపడడానికి ఎప్పుడు వెనకాడరు. విజయానికి, కష్టానికి ఇష్టపడే తత్వం మీది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని తుఫాన్లు మిమ్మల్ని చుట్టుముట్టినా మీరు భయపడి పారిపోరు. ఆ కష్టాల కడల్లోకి సూచి చూసి మీరు ఎదుర్కొనే సాహసం చేస్తారు. ప్రతి సమస్యను ఒక సవాలుగా స్వీకరించి దాన్ని అధిగమించే మార్గాన్ని అన్వేషిస్తారు. మీరు చూడడానికి చాలా ఆకర్షణీయంగా, అందంగా ఉంటారు. మీ ముఖంలో ఒక వర్ణించలేని తేజస్సు, ఒక దివ్యమైన లక్ష్మీ కళ ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుంది. మీ కళ్ళు చాలా శక్తివంతమైనవి. అవి ఎదుటివారి మనసులోని భావాలను సైతం చదవగల తీక్షణతను కలిగి ఉంటాయి. అందుకే మిమ్మల్ని మొదటిసారి చూసిన వారు కూడా ఇట్టే ఆకర్షితులవుతారు. మీ వ్యక్తిత్వానికి దాసోహం అవుతారు. ఇంత తక్కువ గొప్పటి లక్షణాలను దైవానుగ్రహం మీ సొంతమైనప్పటికీ కూడా మీ జీవితం పూలపాన్పు కాదు. బహుశా ఈ భూమి మీద మీ అంద కష్టాలని, మీ అంతటి పరీక్షలను మరెవరు ఎదుర్కొని ఉండరు. జీవితం మిమ్మల్ని ప్రతి అడుగులోనూ ఒక కఠినమైన అగ్ని పరీక్షకు గురి చేస్తూనే ఉంటుంది. ఇది మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, మిమ్మల్ని మరింత స్వచ్ఛమైన బంగారంలా మార్చడానికి. మీ జీవితం చిన్నతనం నుంచే ఒక నిరంతర పోరాటంతో మొదలవుతుంది. తల్లిదండ్రుల ప్రేమ, ఆప్యాయతలకు పూర్తి స్థాయిలో నోచుకోలేని వారు మీలో చాలామంది ఉంటారు. మీకు ఇష్టమైన తిండి తినాలన్నా, నచ్చిన బట్టలు కట్టుకోవాలన్నా, ప్రతి చిన్న ఆనందానికి కూడా ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక వెలితి మిమ్మల్ని నీళ్ళలా వెంటలాడుతూనే ఉంటుంది. ఈ అనుభవాలు మిమ్మల్ని చిన్న వయసులోని జీవితంలో యొక్క కఠిన వాస్తవాలకు పరిచయం చేస్తాయి. ఎవరైనా సరే మీతో కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు, మీ మనసు వెన్నెలా కరిగిపోతుంది. ఆ కొద్దిపాటి ప్రేమ కోసం, ఆప్యాయత కోసం మీరు ఎంతగానో దూరంగా వెళ్ళడానికైనా సిద్ధపడతారు.
మీ వాళ్ళ కోసం ఎంతటి త్యాగానికైనా వెనకాడరు. మీ సున్నితమైన ప్రేమపూర్వకమైన మనస్తత్వం కోసమే మిమ్మల్ని కొంచెం బలహీనపరుస్తుంది. ఇతరులు మిమ్మల్ని వారి ప్రయోజనాల కోసం వాడుకోవడానికి కారణమవుతుంది. మీరు ఎంత మంచివారు, ఎంత సున్నితమైన మనసు కలవారు, వారు మిమ్మల్ని చుట్టుపక్కల ఉన్న ప్రపంచం అంతా కఠినంగా ఉంచుతుంది. మీరు ఎవరినైతే నమ్మాలో, నా ప్రాణమని మీ గుండెల్లో పెట్టుకొని పూజిస్తారో సరిగ్గా వాళ్ళ చేతిలోనే మీరు ఎక్కువగా మోసపోతారు. తీవ్రమైన అవమానాలకు గురవుతారు. జీవితం మీకు నేర్పిన పాఠాల కన్నా మీరు గుడ్డిగా నమ్మిన మనుషులే నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. జీవిత ప్రయాణంలోనే మీరు ఎన్నోసార్లు కింద పడ్డారు, ఊహించని దెబ్బలు తిన్నారు. మీకు తగిన ప్రతి దెబ్బ మిమ్మల్ని మరింత దృఢంగా, మరింత శక్తివంతంగా మార్చింది. మీరు పడిన కష్టాల కొలిమిలో రాటుదేలారు, వజ్రంలా ప్రకాశిస్తున్నారు. మీరు స్నేహానికి ఇచ్చే విలువ వర్ణించలేనిది. స్నేహితుడి కోసం మీ ప్రాణాన్ని ఇవ్వడానికైనా కూడా వెనకాడరు. మీ స్నేహితుడికి ఒక కష్టం వస్తే అది మీ సొంత కష్టంగా భావించి ప్రపంచంతోనైనా పోరాడడానికి సిద్ధపడతారు. మీ స్నేహం చాలా లోతైనది, స్వచ్ఛమైనది మరియు నిజాయితీతో కూడుకున్నది. అందుకే మీరు దొరికిన స్నేహితులు మిమ్మల్ని ఎప్పటికీ వదిలిపెట్టరు. ఈ వృశ్చిక రాశి వారు అపారమైన సహనం, ఓర్పు కలిగి ఉంటారు. సముద్రమంత సహనాన్ని ప్రదర్శిస్తారు. కానీ ఎవరైనా కావాలని రెచ్చగొట్టినా, పదే పదే వారి విషయాల్లో తలదూర్చిన వారి సహనం కట్టలు తెంచుకుంటుంది. అప్పుడు వారిలో నుండి వచ్చే కోపాగ్ని జ్వాలల తట్టుకోవడం ఎవరి తరం కూడా కాదు. వారిని ప్రశాంతంగా ఉండన్న వరకు ఎవరు పిలవ ఎరవలేరు. వారు రెచ్చగొట్టిన తర్వాత ఎవరు నిలబడలేరు. వృశ్చిక రాశి బయటకు చూడడానికి చాలా గంభీరంగా, కఠినంగా కనిపిస్తారు. వారి ముఖంలో చిరునవ్వు అంతగా కనిపిస్తుంది. కానీ ఆ గంభీరమైన వెనకాల పసిపిల్ల లాంటి మంచి స్వచ్ఛమైన మనసు దాగుంటుంది. అందుకే వారు తమ అకుంఠితమైన పట్టుదలతో, నిర్మలమైన మనసుతో తాము అనుకున్న కార్యాలను సాధించి కార్యసాధకుల పేరు తెచ్చుకుంటారు. వీరిలోని ఆత్మవిశ్వాసం కొండంతా ఉంటుంది. కానీ అదే సమయంలో చిన్న విషయాలకు కూడా ఎక్కువగా టెన్షన్ పడుతుంటారు. వీరు చూడడానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. అందరితోనూ ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడతారు. కానీ తమ వ్యక్తిగత రహస్యాలను మాత్రం ఎవరితోనూ పంచుకోరు. వారిని తమలోనే దాచుకుంటారు. అందుకే వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. వృశ్చిక రాశి వారు ఎవరి నిర్ణయం తీసుకున్న దాని గురించి లోతుగా అన్ని కోణాల్లో ఆలోచించి మాత్రమే తీసుకుంటారు. తొందరపడి నిర్ణయాలు తీసుకునే గుణం వీరికి అసలు ఉండదు. వీరి మనసు సున్నితమైనది. చిన్న మాట కూడా నొచ్చుకుంటుంది. అబద్ధాలు చెప్పడం, అబద్ధాలు వినడానికి అసలు గిట్టదు. జీవితంలో అత్యున్నత స్థాయికి చేరుకోవడానికి నిరంతరం శ్రమిస్తారు. ఈ ప్రయాణంలోనే ఎన్నో అవమానాలను, బాధలను మౌనంగా భరిస్తారు. వీరికి కోపం ముక్కుమీదనే ఉంటుంది. ఎవరైనా సరే తమ మనసు నొప్పించడం మాట్లాడితే వెంటనే సీరియస్ అవుతారు, తీవ్రంగా ప్రతిస్పందిస్తారు. కానీ ఆ కోపం ఎక్కువసేపు ఉండదు. కొద్దిసేపటికే మంచులా కరిగిపోయి మళ్ళీ మామూలుగా కలిసిపోతారు. వీరి మనసులో కుళ్ళు కుతంత్రాలు, అసూయ వంటి వాటికి స్థానం ఉండదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకునే విశాల హృదయం మీది. వృశ్చిక రాశి అధిపతి కుజుడు. ఈ కుజగ్రహ ప్రభావం వలన వీరికి ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా పటాపంచలైపోతాయి. కుజుడు వీరికి ధైర్యాన్ని, శక్తిని, పోరాట పటిమను ప్రసాదిస్తాడు. అందుకే ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా మీరు విజేతలుగా నిలుస్తారు. రాబోయే నాలుగు రోజులు కుజుని అనుగ్రహం రెట్టింపు కాబోతుంది.
నాలుగు రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఊహించని అపారమైన ధనలాభాలు కలుగుతాయి. మీ చిరకాల కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు ఎదుర్కొంటున్న కష్టాల నుంచి పూర్తిగా విముక్తి లభిస్తుంది. మీ జీవితాన్ని పట్టి పీడిస్తున్న కష్టాలన్నీ అద్భుతంగా తొలగిపోయి మీరు ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు. ఇక వృశ్చిక రాశి వారికి రాబోయే నాలుగు రోజులు అదృష్టానికి చిరునామాగా మారబోతున్నాయి. మీరు ఎన్నో శుభవార్తలు వింటారు. మీరు ఏ పని ప్రారంభించినా అది మీకు గొప్ప లాభాలను తెచ్చిపెడుతుంది. ఎన్నో రోజులుగా ఆగిపోయిన పనులన్నీ కూడా ప్రభుత్వ పనులు అన్నీ అప్రయత్నంగా పూర్తవుతాయి. అదృష్టం మీ తలుపు తట్టబోతుంది. కొన్ని నమ్మశక్యం కాని అద్భుతాలు మీ కళ్ళ ముందు జరగబోతున్నాయి. విద్యార్థులకి ఇది ఒక సువర్ణ అవకాశం. వారి కలలు నెరవేరుతాయి. వారు కోరుకున్న చదువులు రాణిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. పోటీ పరీక్షల్లోని అద్భుతమైన ఫలితాలు సాధించి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వారి ఏకాగ్రత, జ్ఞాపక శక్తి గణనీయంగా మెరుగుపడతాయి. వ్యాపారస్తులకు చిన్న చిన్న ఆటంకులు, చిక్కులు తొలగిపోతాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. దానితో పాటుగా సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఈ ఆర్థిక అభివృద్ధి వారి కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఉద్యోగస్తులకి మంచి భవిష్యత్తు ఉంటుంది. వారి కష్టానికి, ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుంచి కూడా ప్రశంసలు అందుకుంటారు. ఎంతో కాలంగా ఎదుర్కొంటున్న ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు ఇప్పుడు లభించే అవకాశం ఉంది. కోరుకున్న ప్రదేశానికి బదిలీ అయ్యే సూచనలు కూడా బలంగా ఉన్నాయి. వీరికి దానం చేసే గుణం సహజంగానే ఎక్కువగా ఉంటుంది. తమకున్నంతలో ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని తపన పడతారు. ఈ దాన గుణం వీరికి శ్రీరామ రక్షలా నిలుస్తుంది. మీరు చేసే ప్రతి దానం మీకు పుణ్యాన్ని, దైవానుగ్రహాన్ని తెచ్చిపెడుతుంది. దీనివల్ల మీ సర్వదోషాలు తొలగిపోయి మీ జీవితం ప్రశంసంగా సాగిపోతుంది. వృశ్చిక రాశిలో పుట్టిన వారు తమ తల్లిదండ్రులను, భార్య పిల్లల కంటికి రెప్పలా కాపాడుకుంటారు. బంధాలకు, బాంధవ్యాలకు ఎంతో విలువ ఇస్తారు. వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. అయితే అయితే వీరి దగ్గర ఎవరైనా అబద్ధాలు ఆడితే, నాటకాలు ఆడితే వీరికి అస్సలు నచ్చదు. ముఖ్యం మీదనే నిజం మాట్లాడేస్తారు. ఈ సూటితనం వల్ల వీరికి చాలామంది ఇష్టపడతారు. కానీ కొంతమంది మాత్రం వీరిని చూసి ఓర్వలేరు. వీరి ఎదుగుదలను చూసి అసూయపడతారు. మీ కష్టానికి తగిన ఫలితం లభించే సమయం ఆసన్నమైంది. అదృష్టం మిమ్మల్ని వరించడానికి సిద్ధంగా ఉంది. ఇక మిమ్మల్ని ఎవరు ఆపలేరు. మరి ఇంతకీ మీ జీవితాన్ని మార్చబోయే ఆ స్త్రీ ఎవరు? ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి, ఆ జగన్మాత. ఐశ్వర్యప్రదాయిని ఈ నాలుగు రోజులు మీ ఇంట్లో కొలువై ఉండడానికి సంకల్పించుకుంది. ఆ తల్లి ఏ రూపంలోనైనా సరే మీరు ఇంట్లోకి రావచ్చు. ఒక చిన్న పాప రూపంలో, ఒక ముత్తైదువ రూపంలో, లేదా ఒక సహాయం చేసే వ్యక్తి రూపంలో కూడా మీ ఇంటికి రావచ్చు. అందుకే ఈ నాలుగు రోజులు మీ ఇంటికి వచ్చే ప్రతి స్త్రీని లక్ష్మీ స్వరూపంగా భావించండి. ఆమె రాకతో మీ జీవితం ఒక కొత్తగా ప్రారంభమవుతుంది. మీరు ఇప్పటి వరకు చూడని ధనాన్ని, కీర్తిని, సంతోషాన్ని చూడబోతున్నారు. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో మీ ఇంట్లో లక్ష్మీదేవికి భక్తి శ్రద్ధలతో పూజ చేయండి. ఎర్రటి పూలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తామర పూలు, ఎర్ర మందారాలు, గులాబీలతో అమ్మవారిని పూజించండి. అమ్మవారి అష్టోత్తర శతనామావళి పఠించండి. దీనివల్ల మీకు ఆ తల్లి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది.
సర్వ కష్టాలు, సకల దోషాలు తొలగిపోతాయి. మీ జీవితంలోని ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. కాబట్టి ఇంతటి సువర్ణ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ నాలుగు రోజుల్లో మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు మీ ఇంట్లోని స్త్రీ లాంటి మీ తల్లి కానీ, భార్య కానీ, సోదరి కానీ సలహాను తప్పకుండా తీసుకోండి. వారి మాట లక్ష్మీదేవి వాక్కుంటుంది. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా పూర్తి ఏకాగ్రతతో, శ్రద్ధతో చేయండి. దానివల్ల మీరు తిరుగులేని విజయం సాధిస్తారు. అలాగే ఈ నాలుగు రోజుల్లో బయట వారితో మాట్లాడేటప్పుడు చాలా ఆచితూచి మాట్లాడండి. మీ మాటల వల్ల అనవసరమైన వివాదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. దానివల్ల కొన్ని నష్టాలు జరగవచ్చు. కాబట్టి మౌనంగా ఉండడం ఉత్తమం. ఎక్కడికైనా బయటకు వెళ్ళే ముందు మీ ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థించి ఒక అడుగు ముందుకు వేయండి. మీ దీనివల్ల మీకు ఎలాంటి చెడు దృష్టి, చెడు శక్తులు మీ మీద ప్రభావం చూపలేవు. మీరు వెళ్ళే పనిలోని విజయం మీ సొంతం అవుతుంది. ఆరోగ్యం విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు నూతన ఉత్సాహంతో, సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. మీలో శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇది మీ శారీరక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. వృశ్చిక రాశి వారు కొంతమంది తమ సంతానం వివాహం కోసం లేదా సంతానం కలగడం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. మీ ఈ కోరికలు నెరవేరడాలంటే నాలుగు శనివారాలు రావి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి. దీనివల్ల వివాహ ఆటంకాలు తొలగిపోయి పెళ్లి కాని వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి నమ్మకంతో ఆచరించి ఫలితాన్ని పొందండి. ఈ నాలుగు రోజుల్లో మీరు కన్న కలలు నిజమయ్యే సమయం వచ్చింది. ఇప్పటిదాకా మీరు పడిన ప్రతి కష్టానికి, కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకు ఫలితం లభించబోతుంది. మీ జీవితాన్ని పట్టి పీడిస్తున్న దరిద్రం, దురదృష్టం సమూలంగా తొలగిపోతాయి. మీకు ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా నిలబడండి. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కోల్పోకండి. అది మీ అసలైన బలం. ఈ నాలుగు రోజులు బయట వారితో, ముఖ్యంగా మీ కిట్టని వారితోనే గొడవలకు దిగకండి. వారు మిమ్మల్ని రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసినా మీరు శాంతంగా ఉండండి. మీరు గొడవ పడితే మీకు రాబోయే అదృష్టం వెనక్కి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి సహనంతో వ్యవహరించండి. బయట వారిని, కొత్తగా పరిచయమైన వారిని గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే వారిలోని కొందరు మిమ్మల్ని మోసం చేయడానికి, మీ నుండి లబ్ధి పొందడానికి ప్రయత్నించవచ్చు. మీ బలహీనతలు తెలుసుకొని మిమ్మల్ని దెబ్బతీయడానికి చూడవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. రాబోయే నాలుగు రోజుల్లో మీకు ఊహించని అద్భుతమైన ధనలాభాలు కలుగుతాయి. ఆర్థికంగా ఎదిగి మీ స్వర్ణయుగం లాంటిది. ఇంట్లో సకల సంపదలు, సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మీరు ఇలా ఉన్నత స్థాయిలోకి ఎదుగుతుంటే మీ చుట్టూ ఉన్నవారు కొంతమంది ఓర్వలేరు. మీపై అసూయ, ద్వేషం పెంచుకుంటారు. ముఖ్యంగా మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ బంధువుల విషయంలో కొంచెం జాగ్రత్తలు. మీ సంపాదన వివరాలను, మీ భవిష్యత్ ప్రణాళికలను ఎవరితో పంచుకోకండి. మీ సంతోషాన్ని చూసి వారిలో అసూయ పెరిగి మీకు హాని చేయాలని చూడవచ్చు. ఒకరు బాగుపడుతుంటే ఓర్వలేని వారు ఈ సమాజంలో చాలామంది ఉంటారు. వారి నుంచి మిమ్మల్ని కాపాడుకోవాలంటే వారి చెడు ఆలోచన వల్ల మీకు నరదృష్టి తగిలే ప్రమాదం ఉంది.
నరదిష్టి తగిలితే సజావుగా సాగిపోతున్న జీవితంలో కూడా అనవసరమైన ఆటంకాలు, సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలి అంటే ప్రతి శనివారం రోజు సాయంత్రం కొద్దిగా కల్లుప్పుని మీ తల చుట్టూ మూడుసార్లు తిప్పి ఆ ఉప్పును బయటపడేయండి. దీనివల్ల మీపై నరదృష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. మీరు ఎంత కష్టపడతారో, ఏం తింటారో, ఎంత సంపాదిస్తున్నారో, భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నారంటే మీ వ్యక్తిగత విషయాలను బయట వారికి అసలు చెప్పకండి. మీ సంతోషాన్ని మీలోనే దాచుకోండి. ఎందుకంటే వారిలో మీకు అనవసరమైన ఇబ్బందులు రావచ్చు. మిమ్మల్ని చెడు మార్గంలోకి రాగడానికి ప్రయత్నించవచ్చు. మీ భార్యాభర్తల మధ్య లేనిపోని కల్పించి చెప్పి గొడవలు పెట్టాలని చూడవచ్చు. కానీ మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాబోయే నాలుగు రోజులు శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు మీ కాల్షన్ల మేము కాపాడుతాయి. మిమ్మల్ని ఎవరు ఏమి చేయలేరు. ఆ తల్లే మిమ్మల్ని చేపట్టుకొని ముందుకు నడిపిస్తుంది. మీ ఇంట్లో సంతోషకరమైన ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. మీ జీవితంలోని మీకు ఒక్కొక్క సమస్య మంచులా కరిగిపోతుంది. మీరు ఒక కొత్త ఆనందమైన జీవితాన్ని అనుభవిస్తారు. ఈ నాలుగు రోజులు వృశ్చిక రాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న చిన్న చిన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఏళ్ల తరబడి నిలిచిపోయిన పనులన్నీ కూడా అప్రయత్నంగా పూర్తవుతాయి. ఆర్థికంగా ఎదిగి మీరు అత్యంత సులభప్రదమైన సమయం. ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు, జీతభత్యాల పెరుగుదలను చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కుటుంబ జీవితంలో ఉన్న సమస్యలు, మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు చాలా సంతోషంగా, ఆనందంగా గడుపుతారు. ఇంట్లో ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర సంకేత, అవగాహన పెరుగుతాయి. మీ ఇంట్లోని పెద్దల ఆశీస్సులు మీకు సంపూర్ణంగా లభిస్తాయి. వారి సలహాలు మీకు ఎంతో ఉపయోగపడతాయి. మీ జీవిత భాగస్వామితో ఏకాంతంగా ప్రేమగా సమయాన్ని గడపాలని మీరు బలంగా కోరుకుంటారు. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఆ పాత అపార్థాలు, గొడవలు ఉంటే అవి సమసిపోతాయి. జీవిత భాగస్వామితో కలిసి ముఖ్యమైన భవిష్యత్తు నిర్ణయాలు తీసుకుంటారు. ఇది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఇంట్లో సంతోషకరమైన, ప్రేమపూర్వకమైన వాతావరణం ఉంటుంది. మీ ప్రతి ప్రయత్నంలోనూ మీ భాగస్వామి నుంచి మీకు పూర్తిగా మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా ఈ నాలుగు రోజులు ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ వ్యక్తిత్వం మరింతగా మెరుగుపడటం వల్ల పై అధికారులు, సహోద్యోగుల నుంచి ప్రశంసలు, గౌరవం పెరుగుతారు. మీ పనితీరుకి కొత్త గుర్తింపు లభిస్తుంది. కొత్త ఉద్యోగంలో చేరడానికి మంచి అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికి ఉన్నత పదవులు పొందే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. లేదా వారికి అనుకూలమైన ప్రదేశానికి బదిలీలు జరగవచ్చు. ఈ నాలుగు రోజులలో మీ ఆర్థిక పరిస్థితి చాలా అద్భుతంగా, పటిష్టంగా ఉంటుంది. డబ్బుకు ఏమాత్రం లోటు ఉండదు. మీరు ఊహించని మార్గాల ద్వారా కూడా ధనం మీ చేతికి అందే అవకాశం ఉంది. రావాల్సిన పాత బాకీలు వసూలవుతాయి. కలలో పెట్టిన పెట్టుబడులను కూడా అన్ని మంచి లాభాలు వస్తాయి. మీకు గొప్ప గొప్ప మానసిక ఊరటనిస్తుంది. అలాగే వ్యాపారం చేసేవారికి విజయాలు సులభంగా లభిస్తాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం పుష్కలంగా ఉన్నాయి. ఆ ఒప్పందాల వల్ల మీకు దీర్ఘకాలిక లాభాలు కలుగుతాయి. మీ వ్యాపారం విస్తరణకు సంబంధించిన ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీ తెలివితేటలు, మీ వ్యాపార దక్షతను చూసి అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీ ఆరోగ్యం సాధారణంగా చాలా బాగుంటుంది. మీరు చాలా చురుకుగా, ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. అయినప్పటికీ వాతావరణంలోని వస్తున్న మార్పుల వల్ల చిన్నపాటి అలర్జీ లేదా ఫ్లూ వంటి సమస్యలు కొన్ని స్వల్పంగా ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఎవరు ఏం చెప్పినా కూడా గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే వారి మాటలు విని మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే సమయం సమస్యలు వస్తాయి. మీరు ఏదైనా సాధించాలనుకుంటే దానికి ఇదే సరైన సమయం. ఆ పనిని వెంటనే ప్రారంభించండి. మీరు ఇప్పుడు ఏ పని మొదలుపెట్టినా అందులో మీకు తప్పకుండా విజయం సాధిస్తారు. ఒక పనిని ప్రారంభించే ముందు మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకొని ప్రారంభించండి. దీనివల్ల పనిలో ఎలాంటి అడ్డంకులు, ఆటంకాలు రాకుండా సజావుగా పూర్తి అవుతాయి. విద్యార్థులకి ఈ రోజులు చాలా అనుకూలంగా ఉంటాయి. మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త నైపుణ్యాలు సంపాదించడానికి ఆసక్తి చూపుతారు. అయితే మంచి ఫలితాలు సాధించాలి అంటే ఏకాగ్రత చాలా ముఖ్యం. అనవసరమైన విషయాలపై దృష్టి పెట్టకుండా మీ లక్ష్యం పైన మనసు లగ్నం చేయండి. వృశ్చిక రాశి వారు ప్రతి శుక్రవారం రోజున రావి చెట్టు దగ్గర లేదా తులసి చెట్టు దగ్గర ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించి దీనివల్ల మీకు అపారమైన ధనలాభం కలుగుతుంది. శ్రీ మహాలక్ష్మి మరియు శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ కటాక్షం లభిస్తుంది. మీ ఇంట్లో డబ్బుకు, ధాన్యానికి ఏ లోటు ఉండదు. ఇంతటి మహిమాన్వితమైన పరిహారాన్ని, అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ రాబోయే రోజుల్లో మరింత శుభ ఫలితాలు పొందడానికి ప్రతి శుక్రవారం రోజున శ్రీ లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళిని పఠించడం లేదా వినడం చాలా మంచిది. అలాగే పేద విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు లేదా వారి చదువుకు సంబంధించిన ఇతర సహాయం చేయడం వలన మీకు గ్రహాల అనుగ్రహం మరింత లభిస్తుంది. ఇది మీ సంతానం యొక్క అభివృద్ధికి కూడా దోహదపడుతుంది. ఈ చిన్న చిన్న పరిహారాలను, సూచనలను శ్రద్ధగా, నమ్మకంతో పాటించడం వలన మీకు రాబోయే ఆటంకాలన్నీ తొలగిపోయి మీరు పొందబోయే అదృష్టాన్ని సంపూర్ణంగా కూడా అందుకుంటారు. మీ జీవితం ఆనందమయం, సుఖమయం, శాంతిమయం అవుతుంది. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. మీకు రాబోయే మంచి విషయాలను, మీ భవిష్యత్తు ప్రణాళికలను అందరితో పంచుకోవద్దు. మీ విజయాన్ని సూచి మనస్ఫూర్తిగా సంతోషించే వారి కన్నా పైకి నవ్వి లోపల కుళ్ళుకునే వారే ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ఉంటారు. మీ పై పూర్తయిన తర్వాత విజయాన్ని నలుగురితో పంచుకోండి. అప్పటి వరకు గోప్యతను పాటించడం చాలా ముఖ్యం. వృశ్చిక రాశి వార్లారా, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీది సాధారణమైన జన్మ కాదు. మీరు ఎన్నో కష్టాల కొలిమిలో కాల్చి శుద్ధి చేయబడిన స్వచ్ఛమైన బంగారం. మీ పట్టుదల, మీ నిజాయితీ, మీ ధర్మ ధైర్యమే మీ ప్రధాన ఆయుధాలు. వాటిని ఎప్పటికీ వదలకండి. ఇకపై మీరు ఎవరి ముందు తలదించుకోవాల్సిన అవసరం లేదు.
గర్వంగా ఆత్మవిశ్వాసంతో తలెత్తుకుని ముందుకు సాగండి. విజయం మీకోసమే ఎదురు చూస్తూ ఉంది. ఆ భగవంతుడి ఆశీస్సులు, ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటాయి. మీ జీవితంలోకి రాబోతున్న ఈ సువర్ణ అవకాశాలను రెండు చేతులతో అందిపుచ్చుకొని మీరు కోరుకున్న ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి. వృశ్చిక రాశి వారి గురించిన ఈ విశ్లేషణ మీకు నచ్చిందని చెప్పి ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఈ రాశి వారి స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. అలాగే భగవంతుని పైన మీ భక్తిని చాటుతూ జయ శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం, ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ధన్యవాదాలు.